గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మనము ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తామా? సంధ్యాదీపం వెలిగిస్తామా? దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తామా? దీపం వెలిగించేటప్పుడు దీపము వెలిగిన తర్వాత వత్తిలో నుండి చిటపట చిటపట సౌండ్ వస్తూ ఉంటుంది, శబ్దాలు వస్తూ ఉంటాయి. గమనించారండి? ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో మనం చూసేదే, దీపం వెలిగించేటప్పుడు శబ్దం వస్తూ ఉంటుంది. వెలిగించేటప్పుడే కాదు, దీపం వెలుగుతూ ఉన్నప్పుడు కూడా మనము పూజా మందిరంలో అక్కడ దగ్గరలో ఉంటే ఆ దీపం నుండి చిటపట చిటపట అని శబ్దం వస్తూ ఉంటుంది. అందరికీ అనుభవమైన విషయమే, ఇందులో కొత్త విషయం ఏమీ లేదు. అయితే ఈ మధ్య కాలంలో నుండి కంప్లీట్గా ఒకదానికొకటి ఆపోజిట్గా ఉన్న రెండు వీడియోస్ చూశాను నేను. ఏంటో తెలుసా? దీపంలో నుండి చిటపట చిటపట శబ్దాలు వస్తూ ఉంటే అది అదృష్టానికి సంకేతము, శత్రువుల మీద విజయం కలుగుతుంది, కోరిన కోరికలు తీరుతాయి, అనుకున్న పనులు అవుతాయి అని ఒకరు. దీపం వెలిగించిన తర్వాత దీపంలో నుండి శబ్దాలు వస్తున్నాయంటే దరిద్రానికి సంకేతము, ఇంట్లో అశుభాలు జరుగుతాయి, అనుకున్న పనులు అవ్వవు, దేవుడికి కోపం వస్తుంది అనేసేసి ఇంకొకరు. ఇలాగ పరస్పర విరుద్ధమైన రెండు వీడియోలు చూశాను. రెండు వీడియోస్కి కూడా ఫుల్గా వ్యూస్ వచ్చి ఉన్నాయి. ఇప్పుడు ఇంతకీ రెండు వీడియోలో ఏ వీడియో నమ్మాలి చూసిన నెటిజన్స్ చెప్పండి. దాని గురించి అలాగే ఇంకొన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మనకండి ఈ కుందులే ఒక పదిహేడు ఇరవై రకాలు ఉన్నాయి శాస్త్రాల్లో, అంటే ఎందులో వెలిగించాలి అనే విషయం గురించి. అలాగే వత్తులు ఉన్నాయి చూసారు, అవి ఒక ఇరవై ఏడు ముప్పై రకాలు ఉన్నాయి శాస్త్రాల్లో, మన పురాణాల్లో. అంటే ఏమేమి వేసి వెలిగించాలి, ఎందులో వెలిగించాలి, ఏమేమి వేసి వెలిగించాలి, వత్తులుగా ఏమేమి వాడుకోవాలి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం అని చెప్తున్నారు. కానీ అసలు ఇన్ని రకాలు ఉన్న కారణం ఏంటో తెలుసా? జనాలు గొప్ప గొప్ప అంతఃపురాల్లోనూ లేకపోతే జనపదాలు అంటే రాజ్యాల్లోనూ, అలాగే కొందరు సాధనలు తపస్సులు చేసిన ఋషులు అలాంటి వాళ్ళైతే కుటీరాలు వేసుకుని అడవుల్లోనూ, ఇంకొందరు గిరిజనులు కొండల మీద కొండ ప్రాంతాల్లో, కొందరు సముద్రాల తీరాన, ఇలాగ ప్రజలు రకరకాల వాతావరణాల్లో రకరకాల పరిస్థితుల్లో బ్రతికేవాళ్ళు. అందరూ కూడా చీకటిని పారద్రోలడానికి దీపం వెలిగించుకోవాలి, దేవుడు ముందు పెట్టడానికి వెలిగించుకోవాలి. కాస్త చీకటి పడుతూ ఉంటే మనకన్నీ కలిగించ కనపడాలి కాబట్టి వెలిగించుకోవాలి. అసలు ఒక్కొక్కసారి ఏమీ దొరకని చోట కూడా మనం కాస్త ఏదో ఒక రకంగా దీపం వెలిగించుకొని వెలుగైతే ఉంచుకోవాలండి. చీకట్లో ఉండలేం కదా. ఈ పూట అన్నం దొరకకపోతే రేపొద్దున తినవచ్చు తెల్లారిన తర్వాత. దాహంగా ఉంటే ఏదో ఒక రకంగా గడుపుకోవచ్చు రాత్రి వేళ కాబట్టి. కానీ అసలుకి చీకట్లో ఉండలేం కదా, కారడవుల్లో ఏదో ఒక దీపం ఉంచుకోవాలి కదా. ఇలాంటి రకరకాల పరిస్థితుల్ని బట్టి మన పూర్వీకులు పెద్దలు ఆయా వస్తువులని సందర్భానుసారము ప్రమిదలుగాను ఒత్తులుగాను వాడుకోవచ్చు అని చెప్పారు. ఎక్కడైనా సరే ఎండిపోయిన టెంకాయ చిప్పలు పడి కనపడుతూ ఉంటాయి. ఒకవేళ దొరికిందనుకోండి, దానిలో కూడా ఇద్దరు మతి దొరికితే వేసేసి కాస్త నూనె వేసేసి దీపం వెలిగించుకొని వెలుగుంచుకో అని చెప్పారు. అలాగే పత్తి ఊర్లలో దొరుకుతుంది, ఎక్కడన్నా అడవుల్లోనూ అలాంటి చోట్ల పత్తి లేకపోతే గిరిజన ప్రాంతాల్లో వెదురు పైన అట్లాగా తీస్తే బెరడు సన్నగా ఊచల్లా వస్తుందన్నమాట. దాన్ని కూడా పేనేసి వత్తిలాగా వేసేసి దీపం వెలిగించుకోవచ్చు. అలాగే ఏదైనా నదులు సరోవరాల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు తామర తోడుల్లో నుండి సన్నగా తామర పీచు తీసేసి ఎండిపోయింది కానీ అది అది కూడా శుభ్రంగా నలిపేసి వత్తులా వెలిగించుకోవచ్చు. ఇలాగ రకరకాల వత్తులు లేదంటే రకరకాల ప్రమిదలు ఆయా సందర్భాలని, పరిస్థితుల్ని, వాతావరణాలని, ఆయా ప్రదేశాలను నివసించే మనుషులని బట్టి అలా కుదరని విధంగా వెలిగించుకోవడానికి ఉదాహరణగా కొన్ని చెప్పుకున్నారు. కానీ అన్నిట్లోకి చక్కగా తెల్లటి నాటు పత్తితోటి మన చేతులతో మనం చేసుకునే వత్తి ఏదైతే ఉంటుందో ఆ వత్తి శ్రేష్టము. మట్టి ప్రమిదలు లేదా పంచలోహాలతో చేసిన అంటే ఇత్తడి ప్రమిదలు, వెండి ప్రమిదలు, రాగి ప్రమిదలు ఇలాంటివి అనమాట. అలాంటి ప్రమిదలు శ్రేష్టము. మిగతావన్నీ కొబ్బరి చిప్పల్లో వెలిగించేవి ఇలాంటివన్నీ కూడా ఆయా పరిస్థితులను బట్టి, సందర్భాలను బట్టి కుదిరిన వాళ్ళు కుదిరినట్టు, కుదరని వాళ్ళు కుదరనట్టు దీపం అయితే ఒకటి వెలుగు కోసం వెలిగించుకోవడం కోసం చెప్పబడినవి. వాటి గురించి కూడా రకరకాల దీంట్లో పెడితే ఈ ఫలితం, దాంట్లో పెడితే అది జరుగుతుంది అనేసి ప్రచారాలు విపరీతంగా ఉన్నాయి సోషల్ మీడియా నిండా. వాటి గురించి ఇంతకు ముందు కూడా నేను వీడియోస్లో చెప్పాను అనుకోండి. అయితే ఇప్పుడు దీపం వెలిగిస్తూ ఉంటే సౌండ్ వస్తూ ఉంటుంది అంటున్నారే, ఆ సౌండ్ రావడంలో ప్రత్యేకత ఏమీ ఉండదని గుర్తుంచుకోవాలండి. దానివలన శుభము అశుభము ఏ సంకేతాలు ఉండవు. ఏదైనా అనిపించిందంటే కేవలం అది మన మానసిక భావన. వత్తి సరిగ్గా లేకపోతే, అంటే ఈ వత్తులు కూడా ఇప్పుడు ఈ హాస్పిటల్ దూది అంటారు చూసారా, హాస్పిటల్ కాటన్ కంప్లీట్గా శుద్ధి చేసి కొంచెం గరుగ్గా ఉంటుంది, తెల్లగా ఉంటుంది అనమాట. అలాంటి వాటితో కూడా వత్తులు తయారు చేసేసి మిషన్ మీద చేసిన వత్తులు సూపర్ బజార్లో అమ్ముతున్నారనమాట. అలాంటి వత్తులు వెలిగిస్తేనే, లేదంటే వత్తుల్లో మధ్యలో ఏదన్నా నలకలు ఉంటేనో, వత్తి సరిగ్గా నలపకపోతేనో, నానకపోతేనో వత్తిలో నుండి సౌండ్ వస్తూ ఉంటుంది. గాలి కొట్టినప్పుడు కూడా వత్తిలో నుండి సౌండ్ వస్తూ ఉంటుంది, దీపంలో నుండి. చిదిమి దీపం పెట్టడం అనేవాళ్ళు అనమాట పూర్వం, వినే ఉంటారు అందరూ. చిదిమి దీపం పెట్టుకోవడము అంటే అర్థం ఏంటంటే, మనము వత్తి నూనెలో వేసి కొంచెం అది నానుతుంది అనుకోండి, ఆ వత్తి చివర మరీ గట్టిగా దాన్ని నలపకూడదు. నలిపితే దానిలో ఆయిల్ అంతా మన చేతులు కంటేసేసి వత్తి చివర కంప్లీట్గా డ్రై అయిపోతుంది. అప్పుడు దీపము వెలగకపోవచ్చు, పైగా ఇలాగ సౌండ్ కూడా వస్తుంది. చిదమడము అంటే నలపడం అనంటే, చిదమడము అంటే ఏంటంటే జస్ట్ ఈ చివర్లు, వత్తి చివర్లు సున్నితంగా ఇలా ఇలా అంటూ కాస్త సన్నగా చేయడం. అప్పుడేమవుతుందంటే ఆ చివర బాగా సన్నగా అవుతుంది, దానిలో నూనె కూడా ఉంటుంది. కాబట్టి చిదిమి దీపం పెట్టాలి అని చెప్పేవాళ్ళు. గట్టిగా నలపకుండా ఊరికే స్మూత్గా రెండు వేళ్లతోటి సన్నగా చేసేసి నిదానంగా దీపం వెలిగించాల్సిన పద్ధతిలో వెలిగిస్తే, ఆ వెలిగించేటప్పుడు దీపంలో మంట టపటపటపటప సౌండ్ రాకుండా, చిటపట సౌండ్ రాకుండా ఉంటుంది. అలా చాలామందికి తెలియక ఏదో వెలిగించేసేస్తూ ఉంటే సౌండ్ వస్తూ ఉంటుంది. మా ఇంట్లో అయితే అసలు అఖండ దీపమే నిత్యం వెలుగుతూ ఉంటుంది. ఈ సౌండ్ అనేది ఉండదు. ఎప్పుడో ఏదో కాస్త ఎప్పుడైనా సందర్భంలో వినిపిస్తుంది తప్పితే ఏం మాకేం సౌండ్ ఏం వినిపించదు. అది నిశ్చలంగా దీపం అలాగా వెలిగిస్తూనే ఉంటుంది. కొంచెం గాలి ఏదైనా కొడుతూ ఉన్నప్పుడు, పత్తిలో క్లియర్గా లేనప్పుడు, ఇప్పుడు రకరకాల కల్తీ నూనెలు కూడా వేస్తున్నాం కదా దీపాల కోసం. ఆ కల్తీ నూనెల ప్రభావం వల్ల కూడా దీపంలో టప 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 సౌండ్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ కారణాలండి. ఇవన్నీ భౌతికమైన కారణాలు. మన ప్రమేయం ఏమీ లేనివి, మనం కావాలని చేసినవో ఇవేమీ లేవు. కాబట్టి దయచేసి దోషాలు అంటుకట్టుకోకండి. మనల్ని మనం పాపులుగా, మనల్ని మనం ఏదో ద్రోహం చేసిన వాళ్ళగా, మనకి ఏదో అవుతుంది అపశకునము అనే భయాలు దయచేసి వదిలించేసుకోండి. మరీ గాలి లేకుండా కాస్త మంచి నూనె ఏదైనా వేసుకొని వత్తి చివరిలో గట్టిగా నలపకుండా కాస్త నానని వత్తి చివరిలో స్మూత్గా చిదిమేసి దీపం కానీ వెలిగించేసి, మరీ చిన్న దీపంగా ఉంచకుండా మరీ పెద్దగా ఉంచకుండా మీడియం సైజులో దీపం ఉంచుకుంటే అదలా ప్రకాశిస్తుంది, సౌండ్ రాదు. వచ్చినా ఇప్పుడే ఏమి లేదు, ఏమీ కాదు సౌండ్ వస్తే. అలాగే కొబ్బరికాయ రౌండ్గా కొడితే ఏదో అద్భుతము, అంటే ముక్కలు చెక్కలుగా పగిలిపోయిందంటే ఏదో అశుభము, కుళ్ళిపోతే ఇంకేదో జరుగుతుంది, మొగ్గొస్తే ఇంకేదో జరుగుతుంది. ఇలాగ దేవుడికి కొట్టే కొబ్బరికాయ గురించి కూడా తెగ మాట్లాడేస్తూ ఉంటారు. అసలు ఉత్తరాది రాష్ట్రాల్లో దేవుడికి కొబ్బరికాయలు కొట్టే సాంప్రదాయమే లేదు. ఎందుకంటే వాళ్ళ కొబ్బరి చెట్లు బాగా తక్కువ, సముద్ర ప్రాంతాలు కాదు కాబట్టి ఉత్తరాది రాష్ట్రాల్లో కొంచెం మహారాష్ట్ర, గుజరాత్ కాకుండా ఆ పైకి సముద్రాలు ఏం లేవు కాబట్టి ఉత్తరాది రాష్ట్రాల్లో అసలు కొబ్బరికాయలు దేవుడికి కొట్టడం కానీ విపరీతంగా కొబ్బరికాయల వినియోగం కానీ ఉండదు. దక్షిణాది రాష్ట్రాల్లో మన వైపున విపరీతంగా మన కొబ్బరి చెట్లు ఉంటాయి, అన్ని చోట్ల బాగా దొరుకుతాయి, పవిత్రమైన కాయ కాబట్టి మనం దాన్ని దేవుడికి వాడతాం. దక్షిణాది రాష్ట్రాల్లో ఈ కొబ్బరికాయ కొట్టే ఆచారం ఎక్కువ. అరటి పండులు లేదంటే ఏమైనా సరే పళ్ళు ఎలాగా దేవుడికి నివేదన చేస్తామో అలాంటిది ఈ కొబ్బరికాయ కూడా. పండు అయితే తొక్క తీస్తాము, కొబ్బరికాయకి తొక్క తీసేది కాదు కదా, దాన్ని కొట్టి ఆ చెక్కలు సమర్పించాలి కాబట్టి ఆ కొబ్బరికాయ కొట్టి ఆ చెక్కలు దేవుడికి నివేదన చేస్తాం. అవి పవిత్రమైనవి కూడా. కొట్టే క్రమంలో గుళ్ళో ప్రతిరోజు కూడా కొబ్బరికాయలు కొట్టే పూజారి గారు కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళని గమనించండి. వాళ్ళు రోజు కొట్టి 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 వాళ్ళకి కరెక్ట్గా ప్రాక్టీస్ అయిపోయి మంచి ట్రైనింగ్ అయిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి కొబ్బరి చెక్కలు రౌండ్గా పగులుతాయి. ఎప్పుడైనా ఒకసారి కొట్టే వాళ్ళకి రౌండ్గా పగలాలంటే పగలం, వంకర టింకరగానే పగులుతాయండి. రౌండ్గా పగిలితే ఆ గొప్ప అదృష్టము, వంకర టింకరగా పగిలితే ఇంకేదో అవుతుంది అనడం కేవలము అదొక అపోహ, అంధవిశ్వాసం అంతే. మనం కూడా రోజు కొబ్బరికాయలు కొట్టడం ప్రాక్టీస్ చేస్తే మనం కూడా ప్రాక్టీస్ అయిపోయి రౌండ్గానే పగులుతాయి. ఏదైనా కూడా సాధనముల పనులు సమకూరు ధరలోన. సాధన చేయగా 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 ఏ పనైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. కాబట్టి కొబ్బరికాయ ఎలా పగిలినా సరే ఆందోళన లేదు. కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత లోపల కుళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు కూడా ఆందోళన లేదు. ఎందుకంటే మనం ఆ కొబ్బరికాయని కుళ్ళబెట్టలేదు, మన భావన మంచిది, మనము మంచి కొబ్బరికాయలే బాగుందిలే అనేసి దేవుడికి కొట్టడానికే వెళ్ళాం, కానీ లోపల అది కుళ్ళిపోయింది, దాంతో మనకు సంబంధం లేదు. ఒకవేళ కుళ్ళిపోయిన కొబ్బరికాయ అంటే దేవుడికి కొట్టిన తర్వాత కొబ్బరికాయ ఒకవేళ కుళ్ళిపోయి ఉంటే ఆ కొబ్బరికాయని తీసి అవతల పడేసేసి దేవుడికి మామూలుగా దండం పెట్టుకోండి. మీకు కొబ్బరికాయ కొట్టిన ఫలితమే వస్తుంది. కొబ్బరికాయ లోపల కుళ్ళిపోతే మనకి ఎలా సంబంధం లేదో, కొబ్బరికాయ లోపల మొగ్గున్నా మనకు సంబంధం లేదు. కొబ్బరికాయ లోపల మొగ్గుందంటే ఏమిటి? కొబ్బరికాయ ముదిరిపోతుంది బాగా అని. దాన్ని కానీ మనం భూమిలో పెట్టామంటే దాంట్లో నుండి కొబ్బరి కొబ్బరి మొక్క పిలక బయటకు వచ్చేస్తుంది, అవునా కాదా? కొబ్బరికాయ లోపల మొగ్గ అంటే ఏమిటంటే ఒక విత్తనం లాంటిది, అవునా కాదా? ఆ అలాంటి కొబ్బరికాయ కొట్టినప్పుడు అదే కనపడుతుంది. లోపల కుళ్ళిపోయి ఉంటే కుళ్ళిపోయిందే కనపడుతుంది, లోపల బాగుంటే చక్కగా కనపడుతుంది. దాన్ని మనం వాడుకుంటాం తినటానికి, చట్నీకి. మిగతాది కుళ్ళిపోయి ఉంటే వాడలేం, పారేస్తాం. మనము సద్భావనతోటి భగవంతుడికి అనుగ్రహించ మనం భగవంతుడికి సమర్పించాలి అనే ఒక భావనతోటి మనం వెళ్ళి కొబ్బరికాయ కొడతాం. ఎవరైనా కూడా భగవద్భావనతోటే కొడతాం. కొట్టినప్పుడు అది రౌండ్గా వచ్చినా, వంకర టెంకరగా పగిలినా, లేదంటే మూడు ముక్కలుగా పగిలినా, లోపల మొగ్గొచ్చినా, కుళ్ళిపోయినా, ఏం జరిగినా సరే మనకి ఏ పాపము దోషము అంటదు. మనం ఏ భావనతోటే కొట్టామో ఆ ఫలితం మనకు వస్తుంది. భగవంతుడు ఈ భౌతికమైన వస్తువులు, ఆ వీడు కొడితే మూడు ముక్కలైంది, మొగ్గొచ్చింది, కుళ్ళింది, వీడి సంగతి తేలుస్తారని కత్తులు నూరడానికి కాదు పరమాత్ముడు ఉంది. కాబట్టి మొగ్గొచ్చినా ఏమి కాదు, కుళ్ళిపోయినా ఏమి కాదు. అలాగే ఒక్కోసారి కొబ్బరికాయ కొట్టేస్తే కొబ్బరికాయ లోపల ఎక్కువ నీరు ఉండదు, ఒకటి రెండు చుక్కలు అయితే కనపడతాయి. అంటే ఏంటంటే హాకాయ కూడా ముదిరిపోతుంది, ముదిరే కొద్దీ నీరు పోతుంది కదండి. కొబ్బరికాయలో నీరు తక్కువ అయ్యే కొద్దీ కొబ్బరి బాగా పెరిగి గట్టిగా అయిపోయి ఉంటుంది, అవునా? వీటికి వలన మనుషులకి వచ్చే ప్రమాదము ముంచుకొచ్చేది ఏమి ఉండదు. మనుషులు లాంటి విషయాలకి చలించకూడదు. అలాగే దీపం ఒత్తులు పూర్తిగా కాలిపోతే, కాలిపోయి ప్రమిదలు లేదా కుందులు నల్లగా అయిపోయి మాడిపోతే ఏమీ కాదు కాదు కాదు. నువ్వు సద్భావనతోటి భగవంతుడిని ఆరాధిస్తూ దీపం పెట్టావు. ఒక్కోసారి నూనెంతా అయిపోయిన తర్వాత అదే కొండెక్కుతుంది. ఒక్కోసారి గాలి కొడితేనో ఏదో కారణానికి కొంచెం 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 ఒత్తి కూడా కాలిపోతుంది. ఒత్తి కాలినప్పుడు సహజంగానే ఆ మంట అంటుకుంటుంది, సెగ అంటుకుంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఈ ప్రమిదలు ఏవైతే ఉంటాయో కుందులు అవి కూడా కాలిపోతాయి, నల్లగా అయిపోయి కనపడతాయి. మనము దీపాన్ని అగ్నిహోత్రంగా భావిస్తామండి. అగ్నిహోత్రంలో ఏదైనా వేసినప్పుడు అది మొత్తం అంతా తీసుకుంటుందో లేదా అగ్నిహోత్రం? దీపం ఒత్తులు కూడా మాడిపోతే అగ్నిహోత్రం కంప్లీట్గా తీసేసుకుంది. నేను ఏది సమర్పించానో ఆ ప్రమిదలో లేదా కుందిలో ఏవైతే ఒత్తులు వేశానో కంప్లీట్గా అగ్నిహోత్రుడు తీసేసుకున్నాడు అనుకొని చక్కగా నమస్కారం చేసుకుని తృప్తిగా ఉండాలి. భయపడటానికి కాదు, భయపెట్టడానికి కాదు సనాతన ధర్మం. ప్రశాంతంగా బ్రతకడానికి, ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడానికి, భగవంతుడికి దగ్గర అవ్వడానికి, పాజిటివ్ థింకింగ్ కోసము, సానుకూల దృక్పథం కోసము ఇవన్నీ కూడా పెంపొందింపజేసేది సనాతన ధర్మం. కాబట్టి దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. చక్కగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.